తెలుగు రైతులు ఛానల్కు స్వాగతం. నేను మీ లక్ష్మీ నాగరాజు. నమస్కారం రైతు సోదరులారా. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం Humic Acid. చాలామంది రైతులు అడుగుతున్నారు, Humic Acid అంటే ఏమిటి, ఇది ఎరువా లేదా మందా, ఏ పంటకు వాడాలి, నిజంగా దీన్ని వాడడం వల్ల దిగుబడి పెరుగుతుందా అని. ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. Humic Acid గురించి అన్ని విషయాలు తెలుసుకోండి. ముందుగా Humic Acid అంటే ఏమిటి? Humic Acid అనేది నేలలో సహజంగా ఉండే ఆర్గానిక్ కార్బన్ పదార్థం. ఇది ఎలా తయారవుతుందంటే, ఎండిపోయిన మొక్కలు మరియు చెట్ల యొక్క అవశేషాలు వేల సంవత్సరాలు నేలలో కొలవడం వల్ల అందులో నుండి వచ్చే ముఖ్యమైన పదార్థమే Humic Acid. హ్యూమిక్ యాసిడ్లో ఏముంటుంది? హ్యూమిక్ యాసిడ్లో హ్యూమిక్ కంటెంట్స్ ఉంటాయి 98%. అలాగే ఫుల్విక్ యాసిడ్ కూడా 5% ఉంటుంది. K2O content 10%, pH 9 నుంచి 11, సాల్యుబిలిటీ 99% కంటే ఎక్కువే ఉంటుంది. ఇది ఎరువు కాదు, పురుగు మందు కాదు. ఇది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి ఆకుల మీద పిచికారీ చేసుకోవడానికి, రెండు నేలలో వేయడానికి. Humic Acid నేలలో ఎలా పనిచేస్తుందో చూద్దాం. ఇది నేలలో వేయటం వల్ల నేల గట్టితనాన్ని తగ్గిస్తుంది మరియు గట్టి నేలను మృదువుగా మారుస్తుంది. దీని ద్వారా మొక్కలకు వేర్లు సులభంగా పెరుగుతాయి, నీటిని పట్టుకునే శక్తి కూడా పెరుగుతుంది. ఇసుక నేలలో నీరుని నిల్వ చేస్తుంది, మట్టి నేలలో నీటి వృధా తగ్గిస్తుంది. అలాగే ఎరువుల యొక్క ఉపయోగాన్ని ఎలా పెంచుతుందో చూద్దాం. యూరియా, DAP, potash ఇవన్నీ వృధా కాకుండా మొక్కకు అందేలా చేస్తుంది. Humic Acid మొక్కలపై ఎలా ప్రభావం చూపుతుంది? Humic Acid వాడితే మొక్కలో వచ్చే మార్పులు: వేర్లు పొడవుగా బలంగా పెరుగుతాయి, కొత్త చిగుర్లు వేగంగా వస్తాయి, ఆకులు పచ్చగా మెరుస్తూ ఉంటాయి, పుష్పాలు పిందెలు నిలుపుదల పెరుగుతుంది. ముఖ్యంగా మొక్కల ఒత్తిడిని అంటే అతి చలి, ఎండ, నీటి కొరతను తగ్గించి మొక్కను కాపాడే శక్తి హ్యూమిక్ యాసిడ్కి ఉంటుంది. ఏ ఏ పంటలకు ఉపయోగించాలి? దాదాపుగా దీన్ని అన్ని పంటలకు ఉపయోగించుకోవచ్చు. ఉదాహరణకి వరి, గోధుమ, మిరప, టమాటా, బెండ, మొక్కజొన్న, అరటి, వేరుశనగ, మామిడి ఇలాంటి పండ్ల తోటలు మరియు పూల తోటలు ప్రత్యేకంగా నేల బలహీనంగా ఉన్న చోట చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. Humic Acid వాడే విధానం: హ్యూమిక్ యాసిడ్ను మూడు విధాలుగా వాడవచ్చు. ఒకటి, నేలలో వేయడం. అది ఎలా అంటే విత్తనం లేదా మొక్క విత్తే ముందు లేదా నాటే సమయంలో గ్రాన్యూల్స్ని నేలలో చల్లుకోవాలి. రెండోది, డ్రిప్ విధానం ద్వారా ఎరువులతో కలిపేవచ్చు, చిన్న మోతాదులో నేరుగా వేర్ల దగ్గర అందించవచ్చు. మూడవది, ఆకులపై పిచికారీ. మొక్క ఎదుగుదల దశలో ఒకసారి మరియు పుష్పించే దశకు ముందు సమయంలో పిచికారీ చేసుకోవాలి. గమనిక: Humic Acid స్ప్రే ఎండ ఎక్కువగా ఉన్న సమయంలో చేయకూడదు. మోతాదు నేలలో అయితే 2 కేజీలు ఎకరానికి యూరియాతో కలిపి చల్లుకోవాలి. డ్రిప్ విధానం ద్వారా అయితే 2 కేజీలు ఒక ఎకరానికి అందించాలి. ఆకులపై పిచికారీ అయితే 500 నుంచి 800 గ్రాములు ఒక ఎకరానికి పిచికారీ చేసుకోవాలి. ఈ మోతాదు బ్రాండ్ను బట్టి మారుతూ ఉంటుంది. అందుకే ఉపయోగించే ముందు కరపత్ర సిఫారసును ఒకసారి చదువుకోవాలి. Humic Acid వాడేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు: అధిక మోతాదు వేయకూడదు, ఒకసారి వేసి అద్భుతాన్ని ఆశించకూడదు, నకిలీ ఉత్పత్తులు కొనకూడదు, పంట స్థితిని బట్టి వాడాలి, నేలలో వేసేటప్పుడు ఇతర ఎరువులతో కలిపి వాడాలి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, అలాగే తోటి రైతు మిత్రులకు షేర్ చేయండి. ఇటువంటి వ్యవసాయ సంబంధిత వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.